Back to news. కాళేశ్వరం ప్రాజెక్టుతో బీడు భూములు సస్యశ్యామలమయ్యాయన్నారు Harish Rao. నాలుగేళ్లలోనే ప్రాజెక్టును పూర్తి చేసి పొలాలకు నీళ్లిచ్చారని గుర్తు చేశారు. గతంలో ఏళ్ల తరబడి ప్రాజెక్టులు నిర్మాణం జరుగుతుండేవని ఎద్దేవా చేశారు ఆయన. మెదక్ జిల్లాలో మండు వేసవిలోనూ చెరువులు మత్తడి దూకుతున్నాయని Harish Rao తెలిపారు.
కానీ మన చిన్న కోడూరులో మాత్రం ఎక్కడ చూసినా చక్కగా పచ్చటి పొలాలు కనబడుతున్నాయంటే అది కేసీఆర్ గారి కృషి, కాళేశ్వరం ప్రాజెక్టు పుణ్యం అని చెప్పి మనం చెప్పుకోక తప్పదు. ఇదే కోడూరు పెద్ద చెరువు నిండాలంటే ఒక్కొక్కసారి పదేండ్లు, ఇరవై ఏళ్ళకి ఒక్కసారి కూడా నిండని పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు మండు టెండర్లో పెద్ద కోడూరు చెరువు మత్తళ్ళు దుంకే విధంగా ఇవాళ నీళ్ళు వచ్చినాయంటే అది కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేటువంటిది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తెలంగాణ రావడం వల్ల, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడం వల్ల అంత పెద్ద పని నాలుగు సంవత్సరాల్లో చేసుకోగలిగినాం. మన దేశంలో, మన రాష్ట్రంలో ఒక ప్రాజెక్ట్ అంటే ముప్పై ఏండ్లు, నలభై ఏండ్లు కడతారు. కానీ నాలుగు సంవత్సరాల్లో నీళ్లు తెచ్చి ఇవాళ కేసీఆర్ గారు మన ప్రాంతాన్ని సస్యశ్యామలం కూడా.